భారత వీర కుమార దూరము తెలిపాను నేను. నేను రాజరాజా సింగురాజాని ఏడు మంది నాను నేను. ఆయన మాది దక్షిణ దేశం రామచంద్రి. అంటే రామచంద్రి వెళ్తున్న మా తల్లి రాంబాయిదేవి.
అవునయ్యా,
రాంబాయిదేవి గర్భం ఉందినా రాజు పుట్టి ఉన్నాడు. రాజరాజుడే సింగరాజు అని పేరు పొంది ఉన్నాడయ్యా మమత్కా.
అవునయ్యా, అలాగే నా పల్లి భావించిందయ్యా.
ఆహా, అలాగే తెలుపయ్యా.
సింగరాజా, మా ఢిల్లీ గుర్తురమ్మంటున్నారు.
అయ్యా మమత్కా. ఆహా,
అది మనకు నోరు వెళ్తున్నా మా తల్లి సైసము సెలవు.
అవునయ్యా మమత్కా.
ఒకడే కొడుకు వంటి గుర్రము ఒకడే సిప్పయ్యా.
అవును
నా పేరుగా చక్కని మొదలయ్యా.
అయ్యా మమ్మక్క.
ఆహా,
అయినా నీ ఒక పల్లి పండుగ గోదనామం నాకు తెలిపి ఉన్నావు, నా పల్లి పండుగలు గోదనామం నీకు తెలిపి ఉన్నారు.
అవునయ్యా.
అయినా మన అత్తంలో విడన్న కారణమేమయ్యా?
అయ్యా సింగరాజా, నీవు తల్లి పేరు చెప్పు ఉన్నావు, తండ్రి పేరు చెప్పలేదు కదయ్యా.
అయ్యా మమ్మక్క. ఆహా, అయ్యా మమ్మక్క, నేను పుట్టినది మునుపుకని, నాకు తల్లి ఒకటే, తండ్రి కానున్నారయ్యా.
అయ్యా సింగరాజా, నీకు తండ్రి బిడ్డ తండ్రి కలిగి ఉన్నారయ్యా.
ఆహా, ఆ దేవుని పలుకులయ్యా. అయినా కైలు పేరు నాకు ఎందుకు కూడా భలే కోపగాన్ని రాజమండ్రి పన్నీరు కులంలో పుట్టిన రామరాజులము ముందుకు వేసిన పాములు ఎప్పుడు వెనక్కి వేసే వంశం కాదయ్యా.
అవునా దేశింగరాజా?
అవును. ఆయన మూటికి ముమ్మాటికి నీవు చెప్పినది నిజమా?
మూడికి మాట నిజమయ్యా.
ఆయన ఇప్పుడే మా తల్లి ఉండే అద్దాల వరకైనా వెళ్ళి మా తల్లి దగ్గర తల్లి దేవుని బ్రహ్మదేవుని తీసుకొని ఆ యొక్క ఢిల్లీ వారి కచేరికైనా వెళ్ళి ఆ గురాన్ని సవారీ కదా.
అలాగేనయ్యా.
ఆయన నేను ఒక అన్న అనుకొని, నువ్వు ఒక నాకు తమ్ముడు అనుకొని ఇప్పుడే మా తల్లి ఉండే అద్దాల వరకైనా బయలుదేరదామయ్యా.
ఆహా, అవునయ్యా, అలాగేనయ్యా. ఆహా, గురువులయ్య గారి మద్దతు చేత.
మా తల్లి ఉండే ఆ దాని.